నమస్కారం అండి. సో మన ప్రభుత్వము ఈ మహిళా సంరక్షణ నిమిత్తము మనకి గౌరవ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు మన మార్కాపూర్లోనే ఈ శక్తి యాప్ని రిలీజ్ చేయడం జరిగింది. అట్లాగే మహిళా సంరక్షణ కోసం, మహిళా భద్రత కోసం సో పోలీసుల యొక్కని ఇంకొక డైరెక్షన్లో వాళ్ళకి మరింత చేరువయ్యేలాగా చాలా చర్యలు చెప్పడం జరిగింది. ఆ విషయం మీ అందరికీ తెలుసు. అట్లాగే మన జిల్లా ఎస్పీ గారైన శ్రీ దామోదర్ గారి పర్యవేక్షణలో ప్రస్తుతం మన జిల్లాలో 6 శక్తి టీంలు ఫామ్ చేయడం జరిగింది. సో మన సబ్ డివిజన్లో కూడా రాజమోహన్ ఎస్ఐ గారు మరియు ఇద్దరు ఉమెన్ కానిస్టేబుల్ మరియు ముగ్గురు స్టాఫ్తో సహా ఈ సబ్ డివిజన్లో ఒక శక్తి టీంని మనకి మన సబ్ డివిజన్లో ఏర్పాటు చేయడం జరిగింది. సో దీని లక్ష్యం ఏంటంటే ఇప్పుడు శక్తి యాప్ అని ఇప్పుడు ఆల్రెడీ మనం అందరినీ కూడా వాటిని డౌన్లోడ్ చేయమని చెప్తున్నాము. సో అది దాంట్లో ప్రతి ఇది ఉంటుంది. వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే దాంట్లో టైప్ చేసి పంపించవచ్చు, లేదా స్కాన్ చేసి ఆ కన్సర్న్ పోలీసులకు పెట్టచ్చు, లేదా తను ఎక్కడైతే ఉన్నారో ఆ లొకేషన్ ద్వారా చుట్టుపక్కల దగ్గరలో ఉండే పోలీస్ స్టేషన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అట్లాగే తను ఎవరికైతే చెప్పదలుచుకున్నారో ఆ జిల్లాని ప్రెస్ చేసి అక్కడ ఎన్ని పోలీస్ స్టేషన్లు, ఏ సబ్ డివిజన్, ఏ సిఐ కింద ఉన్నాయనే ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఆ చేతిలోనే ఉంటుంది. అట్లాగే తనకేదైనా ఇబ్బంది కలిగినప్పుడు తను ఆ ఫోను షేక్ చేస్తే సో ఇమీడియట్గా మీకు కంట్రోల్ రూమ్ నుంచి, శక్తి కంట్రోల్ రూమ్ నుంచి కాల్ వచ్చి ఆ దగ్గర ఉండే పోలీసులని గైడ్ చేసి ఆమె దగ్గరికి ఆ పోలీసుని పంపించేది. వితిన్ 7 మినిట్స్లోనే ఎంత ఇదైనా కానీ అంత ఫాస్ట్గా వాళ్ళకి రియాక్ట్ అయ్యేటట్టుగా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. సో దీనిలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఆడవాళ్ళ భద్రతని అతి ప్రాముఖ్యంగా చూడటం, తర్వాత ఆడవాళ్ళను కూడా ఈ కొన్ని డిఫెన్స్ విద్యల్లో కూడా అంటే ప్రతిఘటించడానికి తను ఏదైనా ఇబ్బందులు ఉంటే కూడా మినిమం టెక్నిక్స్, తను దాన్ని కాపాడుకునే టెక్నిక్స్ కూడా ఒక సిస్టమేటిక్గా మేము అవి ప్రొవైడ్ చేసిన జరుగుతుంది. అట్లాగే ఈ శక్తి టీం గురించి, శక్తి టీం యాప్ల గురించి కూడా సో మీరందరూ కూడా జర్నలిస్ట్ సోదరులందరూ కూడా కొంచెం అది ప్రజల్లోకి విరివిగా తీసుకెళ్ళి సో దానికి సంబంధించి ఆ ప్రజల్లో ఆ జాగృతిని, సో అవేర్నెస్ని కల్పిస్తారనే విషయంలో మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మీకు మీ అందరికి కూడా విన్నవించుకుంటున్నాం. అట్లాగే ఇప్పుడు దానికి సంబంధించి ఇప్పుడు శక్తి టీంకి సంబంధించి ప్రతి విషయం, సో వాళ్ళు కుటుంబ సమస్యల్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా పోలీస్ అక్కడికి వెళ్ళదు, వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చినా లేదా వాళ్ళు ఏదైనా ట్రావెల్ చేస్తున్నా లైవ్ లొకేషన్ దీంట్లో వాళ్ళు షేర్ చేసినా కానీ ఆ పోలీసు ట్రాక్ అవుతూ ఉంటారు. అట్లాగే ఎవ్రీథింగ్ వాళ్ళకి ఒక పోలీసు నుంచి పరిపూర్ణమైన భద్రత కల్పించడానికి మరియు ప్రత్యేకంగా వాళ్ళకి ఒక టీం అనేది, ఒక సబ్ ఇన్స్పెక్టరు ఒక టీం అనేది సబ్ డివిజన్ లెవెల్లో వాళ్ళకి పనిచేస్తుంది. అట్లాగే ఒంగోలు సబ్ డివిజన్ లాంటి పెద్ద దగ్గర మాత్రం 3 టీములు ఉన్నాయి. అట్లాగే మార్కాపూర్లో ఒక టీము, గిద్దలూరులో దర్శిలో ఒక టీము, కనిగిరిలో ఒక టీము కూడా పనిచేస్తూ ఉంటుంది. సో ఈ శక్తి టీం యొక్క సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా మీకు విరివిగా ప్రచారంలోకి తీసుకొస్తాం మేము కూడా. ఆ నెంబర్లు కూడా మీరు కొంచెం ఎక్కువగా ప్రజా బాహుళ్యంలోకి తీసుకెళ్ళి సో ఈ ఆడవారిని అందరినీ కూడా, మహిళలందరినీ కూడా చైతన్యపరుస్తారని చెప్పేసి ఈ పోలీస్ సేవలని వాళ్ళు కూడా పరిపూర్ణంగా వినియోగించుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ శక్తి యాప్ని మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ, మగవాళ్ళు కూడా ఎందుకంటున్నారంటే మన దగ్గర ఉండే ఒక ఆడ మనిషి ఎప్పుడన్నా కూడా తన దగ్గర మామూలు ఫోన్ ఉన్నా కానీ సో మీరు శక్తి నుంచి చెప్పాలంటే పక్కన మగవాళ్ళు ఎవరన్నా సాయం చేయాలన్నా కానీ మీకైనా యాప్ ఉండాలి. దాని నుంచి మీరు డౌన్లోడ్ చేసి దాని ద్వారా పోలీసులకి ఇండైరెక్ట్గా మీరు మాట్లాడలేని సందర్భంలో కూడా మీరు దాని నుంచి మెసేజ్ పెట్టచ్చు. దాన్ని షేక్ చేసినా కానీ మీరు ఫోన్ చేయకపోయినా కానీ దాన్ని మానిటర్ చేస్తేనే వచ్చి పోలీసు మీ దగ్గరకు వచ్చి ఆ విషయాలు కనుక్కోవటం జరుగుతుంది. ఇది అందరూ కూడా విరివిగా వాడుకోవాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను.